Podili police స్టేషన్లో ఎస్ఐలుగా పనిచేసిన ముగ్గురు సిఐలుగా పదోన్నతి పొందారు. పొదిలి పోలీస్ స్టేషన్ నందు రెండు వేల పదిహేడు పద్దెనిమిది సంవత్సరంలో పొదిలి ఎస్ఐగా పనిచేసిన సూర్యపల్లి సుబ్బారావు, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు పనిచేసిన సురేష్, రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండు వరకు పనిచేసిన వై శ్రీహరులకు రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై నాలుగో తేదీన సీఐలుగా పదోన్నతి పొందినట్లు ఉన్నతాధికారులు ఉత్తర్వులు జారీ చేశారు. ఎస్ఐలుగా విధులు నిర్వహిస్తూ సీఐలుగా పదోన్నతి పొందిన వారు బుధవారం నాడు జిల్లా ఎస్పీ కార్యాలయం నందు ప్రకాశం జిల్లా ఎస్పీ శ్రీమతి మల్లికా గారిని ఐదుగురు ఎస్ఐలు A Subbaraju, Y Srihari, D Prasad, K Suresh, సుబ్బారావులు కలిసి పుష్పగుచ్చం అందించి మర్యాదపూర్వకంగా కలిశారు.